ముఖ్యమైన పాయింట్, మండల పరిషత్తులో మండల మండలానికి సంబంధించినటువంటి కర్లపాలెం మండలంలో పదిహేడు ఎకరాలు మంచినీళ్ళ చెరువు ఉంది. పదిహేడు ఎకరాలు ఇళ్ల స్థలాలు కానీ కొన్నారు కర్లపాలెం పంచాయతీలో, చింతపల్లి పంచాయతీ అనుకుంటాం, కర్లపాలెం పంచాయతీ అని చెప్పి తీసుకున్నారు. అంటే యాక్చువల్ జగనన్న కాలనీ కానీ తీసుకున్నారు. అది చాలదు అని చెప్పి మళ్ళీ ఇరవై మూడు ఎకరాలు ఇక్కడ తీసుకున్నారు జగనన్న కాలనీ కాలనీ ఇరవై మూడు ఇక్కడ ఇప్పుడు వేసిన లేఅవుట్ సరే ఎన్ని ఎన్నైనా కానీ ఐదు ఎకరాలు అనుకుందాం. ఆ పదిహేడు ఎకరాలు ముందు తీసుకున్నది గవర్నమెంట్ అయిపోయినట్టు కదా, కొన్నాం కదా, రైతులకు డబ్బులు కట్టాం కదా. అది తవ్వి ఇక్కడ జగనన్న కాలనీ పూడ్చారు. దానికి పర్మిషన్ ఉందా? గవర్నమెంట్ భూమి తవ్వి గవర్నమెంట్ ప్లాట్లు పూడ్చారు పూడ్చారు. దాన్ని తవ్వడానికి ఏమైనా అసలు ఆక్షన్ పెట్టారా? అసలు పర్మిషన్ ఉందా? తీర్మానం ఉందా? ఇంకొకటి, గవర్నమెంట్ భూమి తవ్వి గవర్నమెంట్కి జగనన్న కాలనీ పూడ్చి సుమారు రెండు కోట్లు బిల్లు చేసుకున్నారు. దాని మీద వివరణ కావాలి. గవర్నమెంట్ స్థలం తవ్వి గవర్నమెంట్ స్థలంలో పూడ్చి కోటిన్నరకు పైగా రెండు కోట్లు బిల్లు చేసుకున్నారు. చేసుకోవచ్చా అని నేను అడుగుతాను. దాని మీద నేను స్పందనలు ఇచ్చాను, ఇంతవరకు రిప్లై లేదు. ఇంకొకటి కలిసి ఇక్కడ చెప్పాడు, నేను చెప్తున్నా మేడం, వాళ్ళ అనుచరులకి ఏ విధంగా తోసిపెట్టాలనే దాంట్లో ఒక భాగం అది. కేవలం అప్పుడే ఆయనకి రాళ్ల చెరువు గుర్తొచ్చి తవ్వాలండి. రాళ్ల చెరువులో నేను లబ్ధిదారులు కూడా చెప్తున్నాను, రాళ్ల చెరువులో బురద బురద తీసుకొచ్చి జగన్ గారిని పూడ్చారు. పేదలు అదే పేదలు ఆ బురద మీద ఇల్లు కట్టుకుంటారా? ఇల్లు నిలబడతాయా? నిలబడతాయా? అధికారులు కూడా కళ్ళు మూసుకొని ఏం మట్టి తోలుతున్నారు, బురద తోలుతున్నారు చూడకుండా రాళ్ల చెరువు ఎవరైనా అడగండి, బురద మొత్తం బురద తీసుకొచ్చి తోలే కనపడింది.
బురద ఎందుకంటే రాళ్ళ తీసుకునేలా సౌండ్ నేల
బురద బురద పోయలేదా?
ఆ సైట్ బురద ఏదో ఏం గారు ఉన్నారు, బురద రెండు అడుగులు పైన ఉన్నాయి.
పక్కన పోయి పేదల యొక్క స్థలాలు ఎందుకు పోసారు ఆ బురద? ఒకరి కాదండి అసలు రెండు అడుగులు అన్ని ఎకరాల మీద ఎన్ని బళ్ళు వచ్చింది, ఎన్ని వందల బళ్ళు వచ్చింది? ఆ బండి తీసుకెళ్ళి ఆ బండి తీసుకెళ్ళి పక్కన పోసారా? పోయినాయి కదా. ఇది కరెక్ట్ కాదు. దాని మీద గట్టిగా ఎంక్వైరీ చేయాలి.
ఇప్పటికైనా ఆ ఊర్లో అసలు ఎంత దూరం ఎంత దూరం పైపులు వేశారు, ఏ కేసు పైపులు వేశారు, అవసరం చూపిద్దాం. మేము అడిగిన దాకా ఎందుకు ఇవ్వలేదంటే నాకు మొదలు పెట్టారు. మేము ఎక్కడ చదువుకోవద్దులే.
అవునండి, పొరపాటు జరిగిందనుకోండి, సర్దిద్దుకున్నాము.
ఎన్నిసార్లు అండి మేము మా బాధ అర్థం చేసుకోండి సార్.
నాకు తెలియదు కదండి, మాకు తెలియదు కదా.
మరి మీకు తెలియదు అంటున్నాం, మరి మా బాధ మాకు మేము బొక్కుతాం బయటికి.
కాదంటలేదు, కాదంటలేదు.
మూడు సంవత్సరాల నుంచి ఇదే తంతు కదా.
సర్వసభ సమావేశం చాలాసార్లు వచ్చాను. అంతకుముందు చాలాసార్లు మాకు ఫిల్టర్ బెడ్లు కావాలని అడిగాను చింతాయపాలెనికి. అవి ఇంతవరకు మంజూరు కాలేదు. ప్రతిసారి అడగటమే కానీ మంజూరు అవ్వట్లేదు గ్రామాల్లో. అందుకని వాకౌట్.
మూడు సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి వచ్చి. నర్రవారిపాలెం కానీ పెదపులికవారిపాలెం కానీ మండలానికి వచ్చి మేమేదో వచ్చి ఈ తమాషాలు తిని టీలు తాగి వెళ్తామే కానీ ఈ మండలంలో ఎక్కడ డబ్బు ఉంది ఏందనేది కూడా మాకు లెక్కలు లేకుండా మమ్మల్ని వాడుకునే అవస్థ చేశారు. ఈరోజు మేమందరం ఎంపీటీసీలో కూడా అందరం మేము బాయ్కట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. మా గ్రామాల్లో ఏ ఒక్క ఐదు పైసల రూపాయి పని కూడా చేసుకోకుండా మేము తాత్కాలంగా ఉన్నట్టుంది. నాయకులు ఆ పని చేశారు మమ్మల్ని.
చేశారో వాటి తాలూకా ఆ, వివరాలే మాకు వెల్లడించట్లేదు. సర్వసభ సమావేశాలు ఎవరికన్నా ఫండ్స్ రిలీజ్ అయ్యాయా? అయితే ఏ విధంగా రిలీజ్ అయ్యాయి? అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు? సర్వసభ సమావేశం సందర్భంగా మాకు ఇవి ఇచ్చారు చూడండి. ఇవి చదువుకోవడం కోసమా లేకపోతే ఇచ్చామని పేరు అనిపించుకోవడం కోసం? ఇందులో ఏదైనా తెలుస్తుందా? కనీసం కనిపించే విధానం ఉందా? దీన్ని చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకోవటం లేదు ప్రభుత్వ అధికారులు కానీ పైన ప్రత్యర్థులు కానీ.
ఇవాళ బడ్జెట్ పెట్టారు. ఆ బడ్జెట్లో చూస్తే పోయిన సంవత్సరం చూపిస్తున్నారు. బడ్జెట్ పెట్టినప్పుడు ఏం ఏం చూపించాలా? ఈ సంవత్సరం లెక్క చూపించాలా? దీంట్లో ఈ సంవత్సరం లెక్కలు లేవు. పోయిన సంవత్సరం అంతా బూటకంతో పై పైన మాకు పిలిపించి ఏదో చాయ్ సమోసా ఇచ్చి మీటింగ్ పెట్టి పంపించేస్తున్నారు. అసలు మేము ఎంపీటీసీగా గెలిచిన కాడ నుంచి ఇప్పుడు దాకా మండలంలో ఏం జరిగింది, ఏ ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎంత డబ్బులు డ్రా చేశారు అనే వివరాలు ఏమి మాకు ఒకవేళ అడిగినా కానీ మాకు ఇప్పుడు దాకా ఆ వివరాలు ఇవ్వలేదు. కనీసం మేము మా సబ్మిట్లో పంపులు అడిగినా ఒక పంపు కూడా వేయించుకోలేకపోయాం. అది మండలంలో ఏం జరుగుతుంది? అందువల్ల మేము ఇవాళ బైకాట్, మా సర్వసభ సమావేశానికి బైకాట్ చేశాం.
మండలం ప్రజలందరికీ, అదేవిధంగా బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మేము అందరం కూడా కర్లపాలెం మండల ప్రజా పరిషత్తులో ఎంపీటీసీలుగా, మరి ప్రస్తుతం పరిషత్తులో పాలక మండలి సభ్యులుగా ఉండి మా మా సెగ్మెంట్లో ఎంపీటీసీలుగా గెలవటం జరిగింది. అయితే గత మూడు సంవత్సరాల కాలం మరి పదవీ కాలం కూడా మాకు అయిపోవస్తుంది. ముందుగా మా ఎంపీటీసీలందరి తరఫున కర్లపాలెం మండలంలో ఉన్న ప్రజలకు మేము క్షమాపణ చెప్తున్నాం. మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రజల్ని. ఎందుకంటే ఒక్క రూపాయి పని కూడా ఒక్క రూపాయి పని కూడా మమ్మల్ని గెలిచి గెలిపించి ఈ మండల ప్రజా పరిషత్తుకు పంపించినందుకు ఒక్క రూపాయి పని కూడా చేయలేని పరిస్థితిలో ఈ రోజున మా ఎంపీటీసీలు అందరం ఉన్నాం. మూడు సంవత్సరాల నుంచి గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మంచినీటి సమస్య తీవ్ర ఎండాకాలంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచినీళ్ళకి అల్లాడిపోతూ ఒక పంపేసుకుంటామయ్యా అంటే ఒక్క రూపాయి ఇచ్చినట్టు పాప అనుకోలేదు. అయితే ఇక్కడ గమనిస్తే ఈ కర్లా బాపట్ల నియోజకవర్గంలో ఉన్నట్టు మూడు మండలాలే కాకుండా జిల్లాలో కాకుండా రాష్ట్రంలో కూడా విశాల మరి సౌకర్యవంతమైనటువంటి మరి జల్సాలు చేసేటటువంటి మండల పరిషత్ కార్యాలయం ఏదైనా ఉందంటే అది కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే తాగటానికి ఒక్క నీళ్లు కొట్టుకోవడానికి ఒక పంపుకి డబ్బులు మరి ఎంపీటీసీకి ఇవ్వలేదు, కానీ విలాసవంతమైనటువంటి కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఏసీలు మరి కర్లపాలెం మండల పరిషత్లో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ప్రజల సొమ్ముతో మరి ఎయిర్ కండిషనర్లు బిగించుకొని మరి వారు ఎంజాయ్ చేస్తుంటే మరి మాకైతే చాలా బాధగా ఉంది. ప్రజలకు ఎలాంటి సేవ చేయలేక అధికారులు కేవలం వారి విలాసాలకి వారి ఖర్చులకి మాత్రమే మా మండల పరిషత్ ఎంపీటీసీలను వాడుకుంటూ మరి వారు చేస్తున్నటువంటి, ఇప్పుడు చూస్తే ఈరోజు వార్షిక బడ్జెట్ అని చెప్పి కాగితాలు ఇవ్వడం జరిగింది. ఓకే, వార్షిక బడ్జెట్ గత సంవత్సరం వార్షిక బడ్జెట్ ఇచ్చారు. ప్రస్తుత సంవత్సరం యొక్క అంచనా లెక్కలు ఇవ్వకుండా పాత లెక్కలు చూపించి మమ్మల్ని అందరినీ కూడా బురుడి కొట్టించే ప్రయత్నం మొదటి నుంచి ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా చేస్తున్నారు. ఒక తీర్మానం లేకుండా ఎండిఓ ఏకపక్షంగా మరి ఎంపీపీ గారు సంతకం పెడుతున్నారో లేదో తెలియదు, కానీ ఎండిఓ గారు ఈ కోట్ల రూపాయల నిధుల్ని ఈ మూడు సంవత్సరాల నుంచి అవినీతి మయంగా ఈ మండల పరిషత్ కార్యాలయం కూరుకుపోయిందని చెప్పి మేమే తెలియజేస్తున్నాము. ఈ యొక్క విధానాన్ని ఎంపీటీసీలకి కనీస గౌరవం ఇవ్వకుండా, బడ్జెట్ కాపీలు ఇవ్వకుండా వారు ప్ర అధికారులు ప్రవర్తిస్తున్న తీరును మేము ఖండిస్తూ మమ్మల్ని మరీ ఇబ్బంది పెట్టే విధంగానో అగౌరవపరిచే విధంగానో ఏదో తూతు మంత్రంగానో పరిషత్ యొక్క సమావేశాలను నడుపుతున్నటువంటి విధానానికి ఈరోజు మేమందరం ఎంతో ఒక ఒక రకంగా ఆశపడ్డాం. కొత్తగా మరి ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్యేలు ఏర్పడ్డారు. ఇక్కడ బాపట్ల నియోజకవర్గానికి కూడా నరేంద్ర రాజు గారు ఉన్నారు. ఈరోజు ఫస్ట్ టైం ఆ మీటింగ్కి వస్తానని చెప్పి తెలిసి అందరం సంతోషించాం, మా బాధలు చెప్పుకున్నాం. నిధులు తీసుకొని మరి అధికారులు ప్రవర్తిస్తున్న తీరుని ఆయనకి తెలియజేసి గ్రాంట్లు తీసుకొని ప్రజలకు ఖర్చు పెట్టుకుందామని చెప్పి మరి ఆశపడ్డాం. అయితే వారు మరి ఎందుకో అనివార్య కారణాలు రాలేదని చెప్పి తెలియజేశారు. అధికారుల యొక్క తీరుని అధికారులు మూడు సంవత్సరాల నుంచి ప్రవర్తిస్తున్న తీరును నిరసిస్తూ ఈరోజు అందరూ కూడా ఎంపీటీసీలు అందరం కూడా ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేసి బయటికి రావడం జరిగింది. మరొకసారి ఒక్క రూపాయి పని కూడా చేయి చేయనీయకుండా మమ్మల్ని చేసినందుకు మండల పరిషత్ ఎవరైతే ఉన్నారో ఎండిఓ కానీ, ఎంపీపీ గారు కానీ, లేదా గత నాయకులు కానీ వారి యొక్క తీరుని మేము తీవ్రంగా ఖండిస్తూ మండల ప్రజలకు మాత్రం మా ఎంపీటీసీలు అందరి తరఫున మరొకసారి క్షమాపణ తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.